Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
సో ఆబ్వియస్లీ ఇప్పుడు సో
హ్మ్. ఆ! ఇది ఇది యాక్చువల్లీ ఈ ఈ పాయింట్ మీద కొన్ని కమెంట్స్ చూసాను.
హ్మ్. ఓకే.
ఒకరిద్దరులెండి, ఎక్కువ మంది కాదు.
ఓకే.
ఏ అమ్మాయిల్ని కొడతాడు అనే పెట్టిన దగ్గర, అదే వైఫ్‌ని కొట్టావా అన్న దగ్గర కింద ఆ!
హ్మ్. హ్మ్.
వైఫ్‌ని కొడతాడు ఇక్కడ మాత్రం పులిహోర కలుపుతున్నాడు అని పెట్టారు.
సీ అదే అంటున్నాను కదా!
సెన్స్ ఆఫ్ హ్యూమర్ కనెక్ట్ అవ్వకపోవడం.
సీ అదే అంటున్నా.
ఈవెన్ రెడ్ ఫ్లవర్ అనే కాంటెక్స్ట్ వచ్చింది కూడా సెన్స్ ఆఫ్ హ్యూమర్‌లోనే.
హ్మ్.
ఫ్లవర్ ఇస్తానన్నప్పుడు అది రెడ్ ఫ్లవర్ ఇస్తుంది చూసుకో అని ఆ కాంటెక్స్ట్.
ఆ! ఆయన ఎగ్జాక్ట్ డైలాగ్ ఏమన్నారంటే యాక్చువల్‌గా ఆమె ప్రియా ఇమ్ము నీకు రెడ్ ఫ్లవర్ ఇస్తాను, రోజ్ ఫ్లవర్ ఇస్తాను, ఏదో సంథింగ్ ఏదో గులాబీ పువ్వు ఇస్తాను సంథింగ్ ఏదో లాంగ్వేజ్‌లో తను అంటుంది.
హ్మ్. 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 యాహ్! హ్మ్. హ్మ్.
అయితే ఆయన అన్నారు ఇదిగో ఎగ్జాక్ట్‌గా ఇలాగే కూర్చుని, ఆహా! మీకు ఇలా అర్థమైందా? ఆహా! ఆహ్, ఇందాక రెడ్ ఫ్లవర్ అని కూడా మాట్లాడుకున్నారు.
హ్మ్. హ్మ్.
మాట్లాడుకున్నారు అంటే వ- నువ్వు రెడ్ ఫ్లవర్ అని అంటం వేరు, మాట్లాడుకున్నారు అని అని అంటం వేరు కదా.
హ్మ్. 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 హ్మ్.
It's totally two different things.
హ్మ్. హ్మ్.
ఆయన అన్నట్టు ఎట్లా వస్తుంది అది? సో అది ఒక కాన్వర్జేషన్ లాగా వెళ్ళిపోయింది కాబట్టి he could not able to recollect it.
హ్మ్.
మనం ఏంటంటే ఇప్పుడు దాన్ని నేనైతే దాన్ని వెనక ముందు వెనక ముందు వెనక ముందు పెట్టుకుని చూస్తూనే ఉన్నా, అసలు ఏ సెన్స్లో వచ్చింది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఇది అని అంటే అన్నట్టు అన అనుకుంటున్నారు, నీ గురించి మాట్లాడుకుంటున్నారు అని అంటే ఒక మెసేజ్ పాస్ చేసినట్టు.
హ్మ్.
Somebody has talked it and he has passed on that message అనేది మీనింగ్ వస్తుంది యాక్చువల్గా.
హ్మ్. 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 హ్మ్.
సో దానికి ఇమ్మాన్యూల్ ఈయన అంటాం అనేది జియో వర్డ్ అది కూడా నాకు యాక్చువల్గా చాలా
హ్మ్. హ్మ్. ఆహ్, ఇప్పుడు నేను ఓపెన్‌గానే మాట్లాడుతున్నాను. అంటే నేను చూసాను కాబట్టి మీకు హర్ట్ అవ్వచ్చు.
యా యా
గుండు అంకుల్ ఈ పదం మీకేమనిపించింది ఇలా గుండు అంకుల్ అనగానే?
సి ఈ ఆ, వీళ్ళది మధ్యలో ఫైట్ అనేది నైట్ జరిగింది, ఈవినింగ్ సమ్వేర్ వాళ్ళు స్నాక్స్ తినే టైంకి.
హ్మ్. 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 అవును. ఆ! కూర్చుని ఆ!
కానీ ఈ టాపిక్ ఏదైతే వచ్చిందో టెనెంట్స్ అందరు బయట ఉన్నారు, ఓనర్స్ లోపల ఏదో స్కిట్ ఆడుకుంటున్నారు, స్కిట్ స్కిట్ ఏదో చేసుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
సో ఆ ప్రాసెస్లో ఇక్కడ స్టార్ట్ అయిపోయింది ఆ జియో అనే వర్డ్.
హ్మ్.
నేను అది వర్డ్ కూడా నేను ఎందుకు ప్రొనౌన్స్ చేయను అంటే it's not about hurting the point.
హ్మ్. అవును. మీరు హర్ట్ అవుతున్నారు. నాకు హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఏ పాయింట్ నుంచి చూస్తున్నాను అనేది చెప్తున్నా యాక్చువల్గా.
హ్మ్.
అది హరీష్ గారే కాదు ఎవరున్నా కూడా నా నేను అలాగే చెప్పేదాన్ని యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
మేబీ ఇంత స్ట్రాంగ్గా చెప్పకపోయేదాన్నేమో కానీ బట్ స్టిల్ నేను ఆ జియో వర్డ్ అనేది they already started.
హ్మ్. హ్మ్.
So someone has addressed ఎవరిని ఎవరిని అని చెప్పి.
Yes. యెస్.
నాకు అది తనుజ గారి వాయిస్లో అనిపించిందో ఏమో నాకు తెలియదు కానీ everybody started laughing and it was keep on he saying it, అంటూనే ఉన్నారు అంటూనే ఉన్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
సో నాకు I was like నాకు అక్కడే మారిపోయింది. హరీష్ గారికి రియాక్షన్ ఈవినింగ్ ఏదైతే వచ్చిందో నాకు ఆ రియాక్షన్ ఆల్రెడీ ఆఫ్టర్నూనే వచ్చేసింది.
హ్మ్.
ఎందుకు అడ్రస్ చేయట్లేదు, వినలేదా ఏంటి అన్ అంటే లోపల వీళ్ళు చూపిస్తున్నారు, నవ్వుకుంటున్నారు వాళ్ళు, అమ్మ శ్రీజ నువ్వు రా నీ పెళ్లి చూపులు అది ఇది అని ఏదో పిచ్చిపాటి స్క్రిప్ట్ స్క్రిప్ట్ వేసుకుంటున్నారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అయినా కూడా వినపడలేదా అంత గట్టిగా, బయట అందరు నవ్వుతున్నారు, వినపడలేదా వినపడలేదా అని చెప్పేసి I was worried about it because అక్కడ ఖండించాల్సిన విషయం అది యాక్చువల్గా. ఆయన ఉన్నా కూడా
యాక్చువల్లీ లేట్ రియలైజేషనే అక్కడ కొంచెం కొంప ముంచింది.
సో అది కూడా ఎందుకని అంటున్నానంటే జనాలకి నచ్చింది, You are correct అనేసి ఏదైతే ఆ వచ్చిందో ఎండ్ ఆఫ్ the దాని కంక్లూజన్, అది నాకు నిజంగా చాలా బాధ అనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే అది సరదాగా చేసుకుని వచ్చింది కాదు, అది డేర్ ఆర్ డై అనే ఒక టాస్క్.
హ్మ్. అవునవును.
ఓకే, చాలా డేర్ ఆర్ డై జరిగినాయి ఆ రోజు.
హ్మ్. హ్మ్.
అందరూ వాళ్ళ వాళ్ళ దీంట్లో టఫెస్ట్ ఫైట్ ఇచ్చి అందరూ తినేవాళ్ళు బిర్యానీ తిన్నారు, టాటూ వేయించుకున్నారు, డబ్బులు వేయించుకున్నారు, చా చాలానే చేశారు అందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, వాళ్ళ వాళ్ళ లెవెల్స్లో అందరూ బాగానే చేశారు. కానీ ఇవాళ రోజు వరకు కూడా ఆ డేర్ ఆర్ డై అనే ఇన్ని టాస్క్లలో క్యారీగా క్యారీ చేస్తుంది, అది ఫిజికల్గాను ఇమోషనల్గాను క్యారీ చేస్తుంది స్టిల్ ఈ టాస్క్ ఒక్కటే.
హ్మ్. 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 హ్మ్.
ఓకే, సో దాన్ని ఒక రకంగా కామెడీ చేసేసారు, జనాలకి నచ్చింది అని అంటే.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఈ వర్డ్ ఏదైతే ఉందో బయట దాంతో ట్రోల్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
ఈయన అన్న వర్డ్ ఏదైతే ఉందో రెడ్ ఫ్లవర్, దాంతో ఎవరు ఎవరిని ట్రోల్ చేయట్లేదు.
హ్మ్. కరెక్ట్. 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 నేను నేను ఎగ్జాక్ట్ పాయింట్ చెప్దాం అనుకున్నాను.
ఓకే, అది
అంటే లాస్ట్ సీజన్ మీరు చూసారో లేదో తెలీదు.
నేను చూడలేదు.
చూసుంటే దానికి ముందు సీజన్ చూసారా పోనీ?
నేను యాక్చువల్లీ ఫస్ట్ టూ సీజన్స్ తర్వాత ఆపేసాను.
అంతే చూసారు. లాస్ట్ సీజన్‌లో గౌతమ్ అని ఒక డాక్టర్ గౌతమ్ అతని పేరు.
ఓకే.
అతను ముందు సీజన్‌లో ఉన్నాడు.
ఆహా!
అందులో వెళ్ళిపోయాడు.
ఓకే. ఓకే. టూ టైమ్స్ తీసుకొచ్చారని అన్నారు.
టూ టైమ్స్ మళ్ళీ తీసుకొచ్చి ఇప్పుడు రన్నర్ అప్ అయ్యాడనమాట.
ఆ! ఓకే.
యాక్చువల్లీ.
హరీష్ గారు చెప్పారు. నేను అదే అనుకున్నాను.
ఆ! యాక్చువల్లీ అతనికి జరిగింది ఇన్సిడెంట్. అంటే ఆహ్, ముందు సీ- ఈ సీజన్ కాకుండా ముందు సీజన్‌లో ఏమైందంటే ఆహ్, యావర్ అనే వ్యక్తి తనకి కొంచెం తెలుగు సరిగ్గా రాదు.
ఓకే. హ్మ్. హుహు.
అండ్ మేబీ ఇతిహాసాలు పురాణాల మీద అ- అశ్వత్థామ అనే పదం అతనికి తెలియదు.
ఓకే.
అశ్వగంధ అన్నాడు అతను.
ఓహో!
అశ్వగంధ కాస్త బయట ట్రెండ్ అయిపోయి ప్రతి ఒక్కరు ఇతను వీడియో వచ్చిన అశ్వగంధ అశ్వగంధ అని నవ్వుతూ తెగ ట్రోల్ చేశారు.
ఆ! హ్మ్. హ్మ్. అది.
అతను ఆ సీజన్ అయిపోయింది. నెక్స్ట్ సీజన్కి వచ్చి ఎవరో పొరపాటున ఫ్లోలో అశ్వగంధ అన్నందుకు ఒక రేంజ్లో ఫైర్ అయ్యి బర్స్ట్ అయ్యాడు.
హ్మ్. ఆ! ఆ!
ఆయన చెప్పాడు, నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను ఆ తర్వాత అని.
అది.
ఎందుకంటే పడేవాడికి తెలుస్తుంది నొప్పి, బయటవాడికి తెలియదు.
ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు ఇప్పుడు చాలా మంది నేను చూస్తున్నాను కింద అందరూ గుండంగులు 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 పెడుతున్నారు.
ఇప్పుడు అదే అంటున్నాను. నేను అదే నేను ఆ వర్డ్ కూడా నేను తీసుకోను. Because I respect that dare task ఏదైతే ఉందో ఇవాళ రోజు కూడా క్యారీ చేస్తున్నా.
um. ఉమ్.
దాని తర్వాత కూడా అగ్ని పరీక్ష గ్రాండ్ ఫినాలే జరిగింది.
ఉమ్.
దాంట్లో కూడా ఆహ్, నేను యాక్చువల్‌గా because emotions ఎట్లా కనెక్ట్ అయ్యి ఉన్నాయో చెప్తాను దానికి. ఆహ్, I was I used to prepare this biotin లడ్డూలు ఇంట్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆహ్, massager, rosemary water, rosemary oil ఏంటి ఇయన్నీ కూడా ఒక ఎమోషన్. ఆ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఆబ్వియస్‌లీ ఇది గ్లామర్ ప్రపంచం.
ఉమ్. అవును.
మన looks matter the most, అట్‌మోస్ట్‌గా matter చేసేది లుక్స్ మనకి.
ఉమ్.
సో, డెఫినిట్‌గా అది జనాలకి నచ్చితే నచ్చి ఉండొచ్చు. నాకు నాకేమనిపించిందంటే end of the day at least దాన్ని టెలికాస్ట్ చేయకపోయినా పర్లేదు. మీరు మీరు లోపలన్నా డిస్కస్ చేసుకోండి దాన్ని.
ఉమ్.
కానీ బయటికి పోర్ట్రే అయింది ఏదైతే ఉందో ఒక వర్డే మరి రొ టూ వర్డ్స్ వచ్చినాయి కదా అక్కడ.
కరెక్ట్.
ఒక వర్డే ఎందుకు ట్రోల్ అవుతుంది మరి?
కరెక్ట్.
అది. So, that is not the right ఆహ్, way to ఎందుకంటే ఈవెన్ అగ్ని పరీక్ష గ్రాండ్ ఫినాలే రోజు మళ్ళీ షేవ్ చేసుకోమన్నారు.
correct. ఉమ్. ఉమ్.
సరే అయిపోయింది అక్కడితో లాస్ట్ అనుకుంటే again he started his all the process to get the hair ఆహ్, తొందరగా గ్రో అవ్వాలంటే.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే నేషనల్ టెలివిజన్ మీద వెళ్తున్నారు ఆయన.
ఉమ్.
అందరూ కొన్ని కోట్ల మంది చూస్తారు ఆయన్ని. సో, డెఫినిట్‌గా అందంగా కనిపించాలని ఎవరికైనా ఉంటది.
ఉమ్.
That two ఆ పర్సన్ ఇన్ని ఇయర్స్ డిప్రెషన్‌లో ఉండిపోయి బయటకు వస్తున్నారు అనుకున్నప్పుడు కొంత గొప్ప లుక్సే ఆయనకి కాన్ఫిడెన్స్‌నిచ్చేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు ఇవన్నీ మాటలు తను ఆ రోజు మాట్లాడకపోయారు. మీరు చూస్తే నాగార్జున గారు ముందు పెట్టడానికి పెట్టారో లేదో మనకి చూపించలేదు.
హ్మ్. హ్మ్.
డెఫినెట్లీ ఆ స్కోప్ ఉంటే హిస్ హార్ట్, తన లోపల మనసు ఏం ఫీల్ అవుతుందని చెప్పడానికి ట్రై చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అక్కడ ఇమ్మాన్యూల్ ఎమోషనల్ అయ్యారు అని అంటే యా సి అది నేను ఎవరిని నేను తప్పు పట్టను, కానీ జనాలకి నచ్చిందని ఆ స్టేట్మెంట్ ఏదైతే పాస్ చేశారో that you are right అని జనాలకి నచ్చిందని అంటే డెఫినెట్లీ అది మీరు టెలికాస్ట్ చేయకపోయినా బాగుండేదేమో.
హ్మ్.
But the person is been been trolled out for that.
హ్మ్.
బయట ఇప్పుడు అందరు కూడా ట్రోల్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
Other person is not getting troll for that.
Correct. Correct.